ప్రభువా, నేను నీకు నమ్మకంగా జీవిస్తా, నువ్వు నాకు ఇచ్చే దాంట్లో ప్రతి దాంట్లో నీకు నమ్మకంగా ఇస్తా, నన్ను దీవించు ప్రభువా, నా భార్యను దీవించు ప్రభువా. దేవునికి ఇచ్చే దగ్గర ఇవ్వకుండా నాకు అది కావాలి ఇది కావాలి, ఎవడ్రా నీకు ఇచ్చేది? దేవుని వాక్యాన్ని పక్కన పెట్టి సారెపతు విధవరాలు ఏలియాకు మొదటి అప్పం ఇవ్వకుండా, నూనె ఇవ్వకుండా, సార్ నాకు నా కొడుకుంది, మరి మేము ఏం తిని బతకాలని అట్లా అంటే అప్పుడు ఆ 3.5 సంవత్సరాల కరువులో ఆమె దీవించబడేదా? ఆ ఒక్క రొట్టెతోనే ఆమె చచ్చేది. కానీ ఏలియాకు మొదటి స్థానం ఇవ్వడం ద్వారా, దేవునికి మొదటి స్థానం ఇవ్వడం ద్వారా ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుంటారా? దేవునికి మొదటి స్థానం ఇవ్వండి. దేవుడు నీకు కొద్దిగా ఇచ్చి ఆయన పరీక్షిస్తాడు. ఆయన 100 రూపాయలు ఇచ్చాను, ఏం చేస్తాడో చూద్దాం. నిజమైన అబ్రహాంకు కుమారునిచ్చి పరీక్షించాడు ఆయన. అబ్రహాం అని ఏకైక కుమారుడు నాకు బలి.